Vadlamuri Subbrahmanyam ఇతను రోజువారీ కూలీ అటండి. ఇతను విజయవాడ వరద బాధితులకి 600 రూపాయలు డబ్బులు సహాయంగా పంపించాడటండి. అదే ఎవరికి? డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి పంపించాడట. పవన్ కళ్యాణ్ గారు ఆశ్చర్యపోయాడట, ఇదేమన్నా బాబు 600 రూపాయలు పంపించాడు అని చెప్పేసి. సరే ఆశ్చర్యపోతేనే అతను 600 రూపాయలతో పాటు ఒక చిన్న లెటర్ కూడా రాసి పంపాడట. సరే ఇది చూద్దాం అని చెప్పేసి ఆయన లెటర్ చదివాడట పవన్ కళ్యాణ్ గారు. అందరూ సుబ్రహ్మణ్యం ఏం రాసుకొచ్చాడంటే, నేను సార్, నేను రోజువారీ కూలీని, నేను డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి వీర అభిమాని, నేను ప్రతిరోజు కష్టపడి పనిచేస్తే నాకు వచ్చే కూలీ 600 రూపాయలు. ఈ రోజువారీ కూలీ 600 రూపాయలు కూడా నేను వరద బాధిత సహాయంతో పంపించేస్తున్నాను. రేపు మళ్ళీ నాకు పని ఉంది, రేపు మళ్ళీ నేను కూలి పని నాకు ఉంది, నాకు మళ్ళీ రేపు 600 రూపాయలు వస్తే 600 కూడా మళ్ళీ మీకు పంపించేస్తాను అని చెప్పేసి అందరూ రాస్తే అది చూసి పవన్ కళ్యాణ్ గారు చలించిపోయారట, చాలా ఆనందపడిపోయాడట. ఒక రోజువారీ కూలి అయి ఉండి అతనికి వచ్చి కూలీ మొత్తం 6 కష్టార్జితం, పొద్దు నుంచి సాయంకాలం దాకా కష్టపడితే వచ్చి 600 రూపాయలు కూడా మరి మనకి వరద బాధితులకు ఇచ్చేస్తున్నట్టు ఇతరులు ఉన్నటువంటి సేవా దృక్పథం, సేవా గుణం నిజంగా అతను చాలా ఆనందపడిపోయి వెంటనే తిరిగి లెటర్ ఇచ్చాడట. లెటర్ ఏమని రాశాడంటే పవన్ కళ్యాణ్ గారు రిప్లై ఏమని ఇచ్చాడంటే, నేను పిలుపునిచ్చిన మాట వాస్తవమే, పెద్ద పెద్ద వ్యాపారవేత్తలకి, పెద్ద పెద్ద సెలబ్రిటీస్కి వీళ్ళందరినీ కూడా వరద బాధితులకి సాయం చేయండి అని పిలుపునిచ్చాను. బాధ్యతగా సామాన్యులు కూడా ఎవరైనా తోచింది చేయండి అని చెప్పి అన్నాను. అంతేగాని రోజువారీ చెమటూర్చి పనిచేస్తే వచ్చే కష్టార్జితాన్ని కూడా ఇచ్చేయమని చెప్పేసి నేను ఎవరిని అనలేదు. నేను అనకపోయినా నీ బాధ్యతగా నువ్వు నీకు వచ్చిన 600 రూపాయలు ఇక్కడ వరద బాధితులు పంపుతున్నావు అంటే వీళ్ళందరికంటే పెద్ద వ్యక్తి నువ్వే. ఇప్పుడు ఉన్నటువంటి దాతలు ఎవరైతే ఉన్నారో, సెలబ్రిటీస్ కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, ఇండస్ట్రియలిస్టులు కావచ్చు, వీళ్ళందరికన్నా పెద్ద వ్యక్తివి, పెద్ద మనసున్నవాడు నువ్వే. కాబట్టి నేను ప్రత్యేకమైనటువంటి నీకు నేను అభినందన తెలియజేస్తున్నాను అని చెప్పి తిరిగి రిప్లై ఇచ్చాడు పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే అతను పవన్ కళ్యాణ్కి వీర అభిమాని, పవన్ కళ్యాణ్ యొక్క సేవలు అన్నీ చూస్తున్నాడు. అతను చూసి అతను బాగా ఇన్స్పైర్ అయ్యి, సరే అతను అంత ఆ స్థాయిలో అతను చేస్తున్నాడు, ఇంట్లో డబ్బు పట్టుకొచ్చి 6 కోట్లు పట్టుకొచ్చి ప్రజలకు ఇచ్చినప్పుడు మనం కనీసం 600 రూపాయలు ఇవ్వలేమని చెప్పేసి అనుకుని అతను కష్టార్జితం 600 రూపాయలు ఇవ్వడం జరిగింది. సో ఈ సంఘటన రాష్ట్రంలో పెద్ద చర్చ అయిపోయింది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆఫీసు, ఆ కార్యాలయంలో ఇది పెద్ద డిస్కషన్గా మారింది. Thank you.